ఎలక్షన్ వచ్చిందంటే ఏమవుతుంది? పార్టీకి ఒక ఆయన నిలబడతాడు. ఇక్కడ నాగేశ్వరరావు గారు బీఆర్ఎస్ తరఫున నిల్చున్నారు. సరే, కాంగ్రెస్ ఒక ఆయన ఉంటాడు, బీజేపీ ఒక ఆయన ఉంటాడు, ఇంకెవరైనా ఇండిపెండెంట్ కూడా ఉండవచ్చు. అభ్యర్థి ఉన్నారు. అభ్యర్థి గుణము గణము ఆయన మంచి చెడ్డ తప్పకుండా ఆలోచన చేయాలి. దానికంటే ముఖ్యంగా ఈ అభ్యర్థుల వెనకాతల వాళ్ళ పార్టీల్ని ప్రజాస్వామ్య పరిణతి అని నేను ఎందుకు చెప్పినంటే ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఈ అభ్యర్థుల వెనకాలన్నటువంటి పార్టీల యొక్క చరిత్ర ఏంది, ఆ పార్టీల నడవడిక ఏంది, ఆ పార్టీలకు అధికారం ఇస్తే ఏం చేస్తారు, ప్రజల గురించి, రైతుల గురించి, బీద సాదల గురించి ఆ పార్టీల దృక్పథం ఏమిటి, ఆలోచన సరళి ఏమిటి అనే విషయం గ్రామాలలో, పల్లెలలో, పట్టణాలలో బాగా చర్చ జరగాలి. ఆ చర్చలో తేల్చి మాత్రమే ఓట్లు వేసే పరిస్థితి వస్తే ఎన్నికలలో నాయకులు గెలవడం కాదు, ప్రజలు గెలవడము అనేది ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే ప్రజలు గెలవడం ప్రారంభమవుతుందో బాగా మంచి సత్ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశాలలో, అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఎలక్షన్ వస్తే మన దగ్గరనంత హడావిడి ఉండదు. మామూలుగా వాళ్ళు ఇంత పెద్ద సభలు కూడా జరగవు. అక్కడ టీవీ మెసేజ్ ద్వారానే పాలసీ మీదనే నిర్ణయాలు జరుగుతూ ఉంటాయి. మన దేశంలో అట్లా లేదు. ఇంకా ఎలక్షన్ వచ్చిందంటే పచ్చి అబద్ధాలు, అభాండాలు, అలాగే కానటువంటి వాగ్దానాలు.